హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to palleturi vindhu. ఈసారి ఈ దివాళీకి కజ్జికాయలండి, ట్రెడిషనల్ ఫుడ్. ఎప్పుడు పాయసం ఇలా కాకుండా ఈసారి ఇలా చేద్దామని చెప్పి ట్రై చేశాము. చూడండి, పొడి పొడిగా ఇలా క్రిస్పీగా బాగా వచ్చినాయి. బెల్లం పప్పులువి చాలా బాగుంటాయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్, కజ్జికాయలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈసారి నేను కాకుండా కల్పనతో చేయిస్తున్నాను. చూడండి కల్పన ఎలా చేస్తుందో కజ్జికాయలు. పదండి ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాము.
పల్లెటూరు విందు ఫ్రెండ్స్, ఈ దివాళీకి మా ఇంట్లో కజ్జికాయలండి. మా కల్పన ఉండలే, అమ్మ ఏందమ్మా ఎప్పుడు బయట స్వీట్స్ పాయసము ఎప్పుడు కూడా అలుగోలు ఇవేనా, ఈసారి ఇలా వెరైటీ చేద్దామమ్మా అని చెప్పి కజ్జికాయలు చేపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఒకసారి తను ఎలా చేస్తుందో. నేనైతే ఇలా రేకులు రుద్దిస్తున్నాను, తను పిండి పోసి అతికిస్తుంది. ఒకసారి చూడండి తను ఎలా చేస్తుందో.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అమ్మ వాళ్ళ ఇంట్లో కర్జికాయలు చేస్తున్నాము. దినం బయట స్వీట్ ఎందుకు అని ఈరోజు ఇలా పోయాలి. ఇలా రేకు ఇట్లా తడిలో చేసుకొని ఇలా కర్జికాయ పిండి పోసి అతికియాలి. అంతే, ఈజీ. చేయాలనుకుంటే ఏదైనా చేయగలుగుతాము. ఈజీ వంట. ఎప్పుడైనా కానీ ఇలా చేసుకుంటే మనకి ఈజీ అవుతుంది పని.
ఆరోగ్యానికి ఆరోగ్యం.
అంతే.
చెప్పు. కజ్జికాయలు ఎలా చేయాలో చూపిస్తుంది చూడండి. దాంట్లో పొడి ఎలా నింపాలి, ఎలా చేయాలి తను నెమ్మదిగా చెప్తుంది. మీరు కూడా చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్. అంటే రాని వాళ్ళు, వచ్చేవాళ్ళు కాదు.
హాయ్ ఫ్రెండ్స్, ఇలా పిండి పోసి ఇలా అతికిస్తే ఈజీగా అయిపోతుంది. దీన్ని గట్టిగా ఒత్తకపోతే ఆయిల్ అంతా పాడైపోతుంది. మరి ఈ ఈ కజ్జికాయ ఇలా రావటం లేదు అనుకుంటే మీరు ఇలా అల్లుకోవచ్చు. ఇది ఈజీ, చాలా బాగా తొందరగా పని అవుతుంది. ఇలా చేసుకోండి, మీకు కూడా తొందర తొందరగా అయిపోతుంది పని. ఏ పనైనా చేయగలుగుతాం.
ఆయిల్ నీట్గా ఉంటుంది,
ఆయిల్ కూడా గలీజ్ పట్టదు. మీరు పిండిలో ఇట్లా వేస్తారనుకో, అతుక్కోకపోయిననుకో, ఆ పిండి అనేది విరిగిపోయి కజ్జికాయ దాంట్లో గలీజ్ అవుతుంది. ఇలా చేసుకుంటే మీకు చాలా ఈజీ అవుతుంది. కజ్జికాయ అల్లడం ఈజీ, చాలా కష్టమైన పని ఏం కాదు.
అల్లడం ఈజీ.
ఇది చేసుకుంటే చాలా బాగా తింటాము.
మరొకసారి చూపిస్తాను.
ఏదైనా చేసుకోగలిగితే ఇంట్లోనే బాగా ఉంటుంది. బయట
మరొకసారి ఇంకొకటి చూపివే, ఇంకొకటి చూపి ఫ్రెండ్స్. ఇంకొకటి చేసి చూపిస్తుంది కల్పన, చూడండి ఎలా చేస్తుందో. ఎప్పుడు నేను చేస్తా అండి కజ్జికాయలు, ఈసారి కల్పనతో చేపిస్తున్నా. అమ్మ నేను చేస్తానంటుంది తను. చూడండి, అంటే ఫస్ట్ రేకు తీసుకొని
ఇలా పిండి పోయాలి. ఇలా ఇట్లా వేలు పెట్టుకొని చిన్నగా ఇట్లా రేకులు రెండు అతికియాలి. ఇట్లా బాగా అల్లితే చాలా ఈజీ.
అంచులు రెండు
ఇది చాలా ఇట్లా మెల్లగా ఇట్లా చేసుకుంటే బాగా ఉంటుంది.
అల్లడం నిదానంగా చూపించు
ఇట్లా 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 ఒత్తాలి బాగా అతుక్కు.
ఫ్రెండ్స్, అది ఎలా అల్లాలో చూపిస్తుంది చూడండి ఒకసారి. జడలాగా అల్లుకోవడము కొంచెం గమనించండి ఫ్రెండ్స్. కల్ప కల్పన అల్లుతుంది చూడండి. ఒకవేళ బొటన్ వేలు లెఫ్ట్ హ్యాండ్ ఇలా పెట్టుకొని రైట్ హ్యాండ్తో ఇలా మనం ముట్టుకొని ఉంటుంది కదా, అలా తిప్పడమేనండి. చాలా ఈజీ. చూసారా ఎంత బాగా వచ్చిందో? అలా అల్లడం. అలా అల్లి మనం కజ్జికాయలు చేసుకున్నామంటే ఆయిల్ పాడవదండి. ఎలా ఉన్న ఆయిల్ అలానే ఉంటుంది. అది కల్పన మీకు చెప్తుంది ఫ్రెండ్స్. మా కల్పన చేసే కజ్జికాయలు ఎలా వచ్చాయో కల్పనకు ఒక లైక్ కొట్టండి, అలాగే అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆయిల్ వేడి చేసుకొని ఇలా ఒక్కొక్కటిగా నెమ్మదిగా ఆయిల్లో వదులుకొని ఇలా కాల్చుకోవాలండి, అంతేను. చాలా ఈజీ ఫ్రెండ్స్. ఈ దివాళికి మీరేం స్వీట్స్ చేస్తున్నారో ఒకసారి కామెంట్స్లో పెట్టండి ఫ్రెండ్స్. మేమైతే ఇలా ట్రెడిషనల్గా బయట స్వీట్స్ ఎందుకు అన్నట్టుగా ఇలా ట్రై చేస్తున్నాము. మీరేం చేస్తున్నారో ఒకసారి కామెంట్స్లో పెట్టండి. అలాగే మా కల్పన చేసిన కజ్జికాయలు ఎలాగ ఉన్నాయి ఎలా ఉన్నాయో కూడా ఒకసారి కామెంట్స్ పెట్టండి. బాగానే ఉన్నాయా? ఇదివరకు నేను కొన్ని కాల్చినానండి కల్పన చేసిన వాటిలో, ఇంకా కొన్ని ఉన్నాయి కాల్చుతున్నాను. చెప్పే
హాయ్, ఇలా కజ్జికాయలు ఇలా దేవేస్తే ఆయిల్ వేసేసి చేస్తే బాగా రోస్ట్ అయ్యేంత వరకు ఇలాగా తిప్పుతూ ఉంటే కజ్జికాయ బాగా ఉంటుంది. రోస్ట్ అయితే
light light gold colour light gold colour వచ్చేవరకు అని చెప్పు.
కొంచెం
తీసేయంగా చూపి తీసి
ఇలా ఆయిల్ వేసి ఇలా తీస్తే ఎంత బాగా ఉంటాయో చూడండి.
ఒక్క కజ్జికాయ తింటే ఇంకో కజ్జికాయ కావాలంటారంట ఫ్రెండ్స్. కల్పన చెప్తుంది, తనకు చెప్పడానికి రాలేదు పాపం, నన్ను చెప్పమంటుంది. చూడండి, తను కజ్జికాయ కాల్చేది కూడా వీడియో తీయమంటే తీస్తున్నాను. ఒక్కొక్కటి తను ఎలా ఆయిల్లో వేయాలో చూపిస్తుందంట. అట్లా ఒక్కొక్కటి నెమ్మదిగా జారివించాలండి. అందులో టక్కని వేయకూడదు, లేదంటే ఆయిల్ అంతా పైకి మొహం మీదకి ఎగురుతుందండి. వేసేటప్పుడు జాగ్రత్తగా అలా ఒక్కొక్కటిగా జారించుకోండి. ఇనుప ఇనుప కడాయి అయితే బాగుంటుందండి, ఎందుకంటే ఆయిల్ అంత కారినా గలీజ్ కాదు. ఇనుప కడాయి కొంచెము హైలో పెట్టుకొని, హై ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత స్లిమ్ ఫ్లేమ్ మంట తగ్గించుకొని కాల్చుకున్నామంటే కజ్జికాయలు చాలా బాగుంటాయండి. మరీ ఎక్కువ అంత ఎర్రగా వద్దు, మరీ పచ్చి పచ్చిగా లేకుండా లైట్ గోల్డ్ కలర్ కాల్చుకుంటే టేస్ట్ బాగుంటుంది. చూడండి ఇప్పుడు కల్పన కాల్చింది అలా. ఈరోజు క్రెడిట్ అంతా కల్పనాదే ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్,
చూడండి కష్టపడుతుంది దివాళికి పాపం. అమ్మ ట్రెడిషనల్ ఫుడ్ చేద్దామమ్మా, ఎప్పుడు స్వీట్సేనమ్మా అని.
ఫ్రెండ్స్, ఈ కజ్జికాయలో స్టఫింగ్ అయితే బెల్లము, పప్పులు, యాలకలు, కొంచెం శొంఠి పొడి అండి. చాలా బాగుంటుంది శొంఠి పొడి కొంచెం వేసుకుంటే. అంటే కొంచెం బాగున్నాయని ఒకటికి రెండు తినేసేటప్పుడు అంటే ఇండైజెషన్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. కొంచెం జస్ట్ శొంఠి పొడి వేసి వేయక శొంఠి పొడి, ఇలాచి, యాలకల పొడి వేసుకున్నామంటే కజ్జికాయలు టేస్ట్ బాగుంటాయండి. చక్కెరతో కూడా చేసుకోవచ్చు, బట్ మా ఇంట్లో అయితే మేము ఎక్కువ బెల్లమే ఇష్టపడతారు, మేము కానీ పిల్లలు కానీ. కల్పన కూడా అమ్మ బెల్లం కజ్జికాయలే బాగుంటాయమ్మా, ఎందుకు చక్కెర అని తను కూడా బెల్లంతోనే, బెల్లం పప్పులతోనే ట్రై చేసిందండి. ఇలా ఈ దివాళీకి మా ఇంట్లో స్పెషల్ కజ్జికాయలండి. ఈసారి అంతా మా కల్పన క్రెడిట్, నాదేం లేదు. అంతా తనే పాపం కష్టపడి పిండి కలపడము, మిక్సీకి పట్టడము, కజ్జికాయలు కాల్చడము, కష్టం తనది. తిని మేము ఎంజాయ్ చేస్తాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ దివాళీకి ఏం స్వీట్స్ చేస్తున్నారో ఒక లైక్ చేసేయండి మాకు కూడా. మేము షేర్ చేసుకు మాతో షేర్ చేసుకుంటే మేము కూడా మీ ఇంట్లో స్వీట్స్ ఏంటి అనేది మేము కూడా చూస్తాము. ఇవన్నీ కల్పన అతికిచ్చిందండి కజ్జికాయలు మా కల్పన. కజ్జికాయలు కూడా తనే కాల్చిస్తుందండి. పాపం అమ్మ ఉంది, అమ్మ నేనే చేస్తాను లాస్ట్ వరకు అని అన్నీ చేయిస్తుంది. ఈరోజు వర్క్ ఏం లేదు తనకి, పాపం ఇంటి దగ్గర కూడా ఏమి ఫ్రీగా ఉందంట, అందుకని ఈరోజు నేనే చేస్తాలేమ్మా అని చేస్తుంది. నేను ఓకే జస్ట్ రేకు రోడ్డు రుద్దిచ్చినాను ఫ్రెండ్స్, అంతేను. ఈ క్రెడిట్ అంతా తనదే కజ్జికాయలది. చేయి చేయి కలిపితే ఎంత కష్టమైనా ఈజీ అవుతుంది అంటారు కదా ఫ్రెండ్స్. సో కజ్జికాయలు చేయడం అంటే చేసుకోవచ్చు, కానీ కొన్ని ఎక్కువ చేయాలి అంటే మాత్రము ఇంకొక చేయి పడాల్సిందే, ఒక చేత్తో అయ్యే పని కాదు. ఎందుకంటే రేకులు రుద్దుకోవాలి, పిండి పోయాలి, మళ్ళీ వాటిని అతికించుకోవాలి, చూడండి మళ్ళీ ఇలా కాల్చాలి. ఈ కజ్జికాయలు కొంచెం ప్రాసెస్ కనుక ఒకటి చేసుకుంటే స్లో అవుతుంది టైం, బట్ టైం లేట్ అవుతుంది, నిదానంగా ఎక్కువ టైం తీసుకుంటుంది. అదే ఇలా ఇద్దరు ఉన్నారనుకోండి, ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటే పని త్వరగా అవుతుందండి. సో మొత్తానికైతే కల్పన కజ్జికాయలు అయితే రెడీ చేసేసింది ఫ్రెండ్స్.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి,
లైక్ కొట్టండి.
Thank you for watching friends.
Yeah.